మనం నిత్యం వేసుకునే చెప్పుల ధర ఎంత ఉంటుంది? మహా అయితే వెయ్యి రెండు వేల రూపాయలు ఉంటుంది. డబ్బున్న వాళ్ళైతే లక్షల రూపాయల వరకు వెచ్చించి తయారు చేయించుకుంటారు. ఇది ఒకప్పటి మాట. ప్రెజెంట్ జనరేషన్ లో చెప్పుల ధరలు కూడా హద్దులు దాటుతున్నాయి. వేలు, లక్షలు, కోట్లల్లో అమ్ముడుపోతున్నాయి. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది మాత్రం నిజం. ఇటీవల నీతా అంబానీ ధరించిన బ్యాగ్, ఆమె వాడే చెప్పుల ధర సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఓ ఈవెంట్ లో ఆమె ధరించిన బ్యాగ్ ధర ఇండియన్ కరెన్సీ ప్రకారం అక్షరాల మూడు పాయింట్ రెండు కోట్లు అని తెలిసింది. ఈ బ్రాండ్ బ్యాగులు కొనడం చాలా కష్టం. దాని ధర కారణంగా మాత్రమే కాకుండా బ్రాండ్ ఎంపిక చేసుకున్న వ్యక్తుల కోసం మాత్రమే బ్యాగులను డిజైన్ చేస్తుంది. బ్యాగ్ ను తయారు చేయడానికి ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం పాటు వేచి ఉండాల్సి ఉంటుందట. డైమండ్స్ పొదిగిన చెప్పులు అప్పట్లో అందరినీ ఆకర్షించాయి. ఈ చెప్పుల ధర యాభై కోట్లు ఉంటుందని అప్పట్లో ప్రచారం జరిగింది. కానీ నీతా అంబానీ వాడే చెప్పుల కంటే ప్రపంచంలో ఖరీదైన చెప్పులు కూడా ఉన్నాయి. చెప్పుల జోడుకు అక్షరాల రెండు వందల ముప్పై ఏడు కోట్లు అంటే ఎవరైనా నమ్ముతారా? కానీ నమ్మి తీరాల్సిందే. కానీ ఈ ధర మన దేశంలో కాదు. ఇటీవల ఎన్నికలు జరిగిన అగ్రరాజ్యం అమెరికాలో రెండు వందల ముప్పై ఏడు కోట్లు అంటే మన ఇండియాలో జీవితాంతం బ్రతికేయవచ్చు. తాతలు తండ్రులు వారి పిల్లలు కూర్చొని తిన్నా తరిగిపోదు. కానీ అమెరికాలో పాతికేళ్ల క్రితం తయారు చేసిన చెప్పుల కోసం చాలా మంది పోటీ పడ్డారు. తాను కొంటా అంటే తాను కొంటానని ఆ చెప్పుల కోసం కోట్లు ఖర్చు చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. The wizard of Oz సినిమాలో నటి Judy Garland డోరాతి పాత్రలో ధరించిన రూబీ చెప్పులు ఇరవై ఎనిమిది మిలియన్ డాలర్ల ధర పలికాయి. ఈ సినిమాలో జూడీ వేసుకున్న స్లిప్పర్లలో నాలుగు జతలు మాత్రమే ఏమాత్రం పాడవకుండా ఉన్నాయి. వాటిలో అత్యంత పాపులర్ అయిన ఈ రెడ్ సీక్వెల్ చెప్పులు గతంలో దొంగతనానికి గురయ్యాయి. పోయి దొరికిన ఈ చెప్పులను వేలం వేశారు. నెల కిందట ఆన్లైన్ లో ఈ వేలం మొదలైంది. ఈ చెప్పులను వేలం వేసిన హెరిటేజ్ ఆక్షన్ సంస్థ ఇరవై ఐదు కోట్ల వరకు ధరకు ఇవి అమ్ముడవుతాయని అంచనా వేసింది. కానీ వారి అంచనాలను మించి ఈ చెప్పులు ఏకంగా రెండు వందల ముప్పై ఏడు కోట్ల ధర పలికాయి. ఇప్పటి వరకు సినిమాలకు సంబంధించిన పాత వస్తువులలో వేలంలో ఎక్కువ ధర పలికినవి ఇవేనని హెరిటేజ్ ఆక్షన్ చెప్తోంది. ఇటీవల ప్రముఖ పాప్ గాయని అరియానా గ్రాండి నటించిన వికెడ్ సినిమా విడుదలైంది. ఇది విజార్డ్ ఆఫ్ అస్ సినిమాకు ప్రీక్వెల్ కావడంతో దీని విడుదల సందర్భంగా విజార్డ్ ఆఫ్ అస్ సినిమా మళ్లీ వార్తల్లో నిలిచింది. ఈ నేపథ్యంలోనే ఈ సినిమాలో వాడిన చెప్పులు వేలం వేశారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో విడుదలైన the wizard of అజ్ లో నటించినప్పుడు Judy Garland వయస్సు పదహారు సంవత్సరాలు. ప్రముఖ మీడియా సంస్థ వెరైటీ విడుదల చేసిన hundred greatest cinemas of all time జాబితాలో ఈ సినిమా రెండో స్థానం దక్కించుకుంది. ఎల్ ఫ్రాంక్ బామ్ పంతొమ్మిది వందలలో రచించిన పిల్లల పుస్తకం ఆధారంగా రూపొందించిన సినిమా ఇది. అయితే పుస్తకంలో ఈ చెప్పులు వెండి వన్నెలో ఉంటే సినిమాలో మాత్రం టెక్నికల్ సాంకేతికతను ఉపయోగించుకోవడానికి చిత్ర బృందం ఎర్ర చెప్పులను ఉపయోగించింది. సినిమాలో, పుస్తకంలో రెండింట్లలోనూ కథానాయకి డొరతి తన కాలికి ఉన్న చెప్పులను ఒకదాంతో ఒకటి మూడు సార్లు తాకిస్తూ "There is no place like home" అని మూడు సార్లు పలికే సన్నివేశం ఉంటుంది. షూటింగ్ కోసం వాడిన అనేక చెప్పుల జతల్లో కేవలం నాలుగు ఇప్పటికీ పాడవకుండా మిగిలి ఉన్నాయి. వీటిలో ఒకటి Smithsonian's National Museum of American హిస్టరీలో ప్రదర్శనకు ఉంచారు. కానీ ఇప్పుడు వేలానికి అమ్ముడుపోయిన చెప్పుల జతకు ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. దీనిని సేకరించిన మైకేల్ షా ఈ చెప్పులను the Judy Garland museum కు ఇచ్చారు. ఈ మ్యూజియం Judy Garland స్వస్థలం మిన్నెసోటాలోని గ్రాండ్ రాపిడ్స్ లో ఉంది. అయితే రెండు వేల ఐదులో ఈ చెప్పులు చోరీకి గురయ్యాయి. ఈ చెప్పులను భద్రపరిచిన గాజు పెట్టెను సుత్తితో పగలగొట్టి టెర్రీ జాన్ మార్టిన్ అనే దొంగ ఎత్తుకెళ్లారు. వీటి మీద ఉన్న రంగు రాళ్లను రత్నాలనుకొని పొరపడి వీటిని అమ్మితే కోట్ల రూపాయలు వస్తాయనుకొని దొంగతనం చేశారని టెర్రీ తర్వాత చెప్పారు. దొంగిలించిన వస్తువులు అమ్మే ఒక ప్రాంతంలో ఈ చెప్పులను ఆయన విక్రయించడానికి ప్రయత్నించగా అక్కడ అవి రత్నాలు కావు, గాజుతో చేసినవని తెలిసింది. దాంతో ఆయన వాటిని వేరే ఎవరికో ఇచ్చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎఫ్బిఐ స్టింగ్ ఆపరేషన్ లో పోలీసులకు ఈ చెప్పులు దొరికాయి. రెండు వేల ఇరవై మూడులో డెబ్బై ఏళ్ల టెర్రీ తన నేరాన్ని అంగీకరించారు. అప్పటికే వీల్ చైర్ లో ఉన్న టెర్రీకి ఈ దొంగతనం కేసులో జైలు శిక్ష కూడా పడింది. ఈ వార్త తెలిసిన ప్రజలు డబ్బులుంటే ఏదైనా కొనుగోలు చేయవచ్చని అంటున్నారు. కోట్లు పెట్టి పాత చెప్పులు కొనే కంటే అదే డబ్బుతో పేద ప్రజలకు సాయం చేయవచ్చు కదా అంటున్నారు.